Welcome to Prajapathi bio classes. ఈ వీడియోలో భాగంగా మనం శ్వాసక్రియ సంబంధించినటువంటి రెండు రకాలలో వాయుసహిత శ్వాసక్రియ, అదేవిధంగా గ్లైకోలసిస్ అనేటువంటి ప్రక్రియల గురించి వివరించుకుందాం. వాయుసహిత శ్వాసక్రియ ఏరోబిక్ రెస్పిరేషన్ అని చెప్తాం. ఈ వాయుసహిత శ్వాసక్రియ గురించి మొదటగా మాట్లాడదాం. సో ఇక్కడ ఆక్సిజన్ సమక్షంలో ఏ శ్వాసక్రియ అయితే జరుగుతుందో ఆ శ్వాసక్రియని మనం ఏమని చెప్తాం ఇక్కడ అంటే వాయుసహిత శ్వాసక్రియ అని చెప్తాం. ఒకవేళ ఆక్సిజన్ లేనప్పుడు శ్వాసక్రియ జరిగినట్లయితే అది అవాయు శ్వాసక్రియ అవుతుంది. ఆక్సిజన్ ఉన్నప్పుడు లేదా ఆక్సిజన్ సమక్షంలో జరిగేటువంటి శ్వాసక్రియ విధానమును మనం ఏమని చెప్తాం ఇక్కడ అంటే వాయుసహిత శ్వాసక్రియగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు కిరణజన్య సంయోగ క్రియలో నిష్కాంతి చర్యలు జరిగినప్పుడు ఆ నిష్కాంతి చర్యల యొక్క అంత్య ఉత్పన్నమైనటువంటి గ్లూకోజ్ మనకు కణద్రవ్యంలో ఏర్పడి ఉంది. ఈ కణద్రవ్యంలో ఏర్పడినటువంటి గ్లూకోజ్ అనేటువంటిది తరువాత ఏ చర్యలో పాల్గొంటుంది, అసలు దానికి ఆక్సిజన్ లభించినప్పుడు ఏ విధంగా శక్తిని విడుదల చేస్తుంది, ఆక్సిజన్ అనేటువంటిది లభించినప్పుడు ఏ విధంగా శక్తిని విడుదల చేస్తుంది అనేటువంటి విషయాలను మనం పరిశీలించినట్లయితే ఇది కణద్రవ్యంలో ఏర్పడినటువంటి గ్లూకోజ్, సో సైటోప్లాస్మిక్ గ్లూకోజ్ అనేటువంటిది. మరి కణద్రవ్యంలో ఏర్పడినటువంటి గ్లూకోజ్లో మనకి ఎంత సంఖ్యలో కార్బన్స్ అనేటువంటివి ఉన్నాయంటే C6H12O6 అని చెప్తాం. కాబట్టి ఇందులో మనకు 6 కార్బన్స్ అనేటువంటివి ఉంటాయి. మరి 6 కార్బన్లను కలిగినటువంటి గ్లూకోజ్ అనేటువంటిది మొదటగా ఏమవుతుంది ఇక్కడంటే విచ్ఛేదనము చెంది 2 అణువుల పైరువిక్ ఆమ్లాన్ని ఇక్కడ ఏర్పరచడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఇక్కడ ఒక అణువు గ్లూకోజ్ 2 అణువుల పైరువిక్ ఆమ్లంగా విచ్ఛేదనం చెందేటువంటి ఈ ప్రక్రియను మనం ఏమని చెప్తామంటే ఇక్కడ గ్లైకోలసిస్ అని చెప్తాం. అంటే చక్కెర విచ్ఛేదనం, గ్లైకోమీన్స్ చక్కెర, లైసిస్ అనగా విచ్ఛేదనం. మరి గ్లైకోలసిస్ ప్రాసెస్ ఎక్కడ జరుగుతుంది? మనకి కణములోని కణద్రవ్యంలో జరుగుతుంది. So that means that occurs in cytoplasm of the cell అన్నమాట. సో బాగా గమనించండి, ఇక్కడ కణద్రవ్యంలో ఏర్పడినటువంటి గ్లూకోజ్ 2 అణువుల పైరువిక ఆమ్లంగా విచ్ఛేదనం చెందేటువంటి ప్రక్రియను మనం గ్లైకోలసిస్ అని చెప్పాం. ఈ గ్లైకోలసిస్ అనేటువంటిది జరిగే ప్రదేశం ఏమిటి ఇక్కడ? కణద్రవ్యం. మరి ఈ 2 అణువుల పైరువిక ఆమ్లం నెక్స్ట్ ఏమవుతుంది అంటే ఇక్కడ ఆక్సిజన్ సమక్షంలో ఈ రెండు అణువుల పైరువిక్ ఆమ్లం అనేటువంటిది మైటోకాండ్రియా యొక్క మాత్రికలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించి ఈ రెండు అణువుల పైరువిక్ ఆమ్లం అసిటైల్ కోఎంజైమ్ ఏగా ఏర్పడుతుంది. అసిటైల్ కోఎంజైమ్ ఏ అనే దానిగా ఇక్కడ ఏర్పడడం జరుగుతుంది. మరి రెండు అణువుల పైరువిక్ ఆమ్లం అసిటైల్ కోఎంజైమ్ ఏగా మారేటువంటి ఈ క్రియను మనం ఇక్కడ ఆక్సిడేటివ్ డీకార్బాక్సిలేషన్ అని చెప్తున్నాం. ఆక్సిడేటివ్ డీకార్బాక్సిలేషన్ ఇది జస్ట్ మనం వాయుసహిత శ్వాసక్రియకు ఇంట్రడక్షన్ అనేటువంటిది ఇచ్చుకుంటున్నాం. మరి వాయుసహిత శ్వాసక్రియలో మొదటి క్రియ ఏది ఇక్కడ? గ్లైకాలసిస్. గ్లైకాలసిస్ అనంతరం ఏం జరుగుతుంది? ఆక్సిడేటివ్ డికార్బాక్సిలేషన్ చర్యలు జరుగుతాయి. ఆక్సిడేటివ్ డికార్బాక్సిలేషన్ చర్యల తరువాత అసిటైల్ కోఎంజైమ్ ఏ అనేటువంటిది మనకి ఇక్కడ క్రెబ్స్ వలయంలోకి ప్రవేశిస్తుంది. క్రెబ్స్ వలయంలోకి ప్రవేశిస్తుంది. ఈ క్రెబ్స్ వలయం మనకి ఎక్కడ జరుగుతుందంటే మైటోకాండ్రియా మాత్రికలో జరుగుతుంది. మైటోకాండ్రియా యొక్క మాత్రిక మ్యాట్రిక్స్ అనేటువంటి పొజిషన్లో ఇక్కడ జరగడం జరుగుతుంది. సో ఆక్సిడేటివ్ డికార్బాక్సిలేషన్ చర్యలు కూడా ఎక్కడ జరిగాయండి? ఇక్కడ మైటోకాండ్రియా యొక్క మాత్రికలో జరగటాన్ని మనం ఇక్కడ పరిశీలించాం. అలాగనే ఈ క్రెబ్స్ వలయం ఇక్కడ జరిగినప్పుడు క్రెబ్స్ వలయంలో కానీ ఆక్సిడేటివ్ డికార్బాక్సిలేషన్ చర్యలలో కానీ లేదా గ్లైకాలసిస్ చర్యలలో కానీ ఏర్పడినటువంటి NADH plus H ప్లస్లు FADHలు కావచ్చు, ఇవన్నీ కూడా క్రెబ్స్ వలయం తరువాత ఎలక్ట్రాన్ రవాణాలోకి ప్రవేశిస్తాయి. ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ లేదా ఎలక్ట్రాన్ రవాణాలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఈ ఎలక్ట్రాన్ రవాణా ఎక్కడ జరుగుతుందంటే మైటోకాండ్రియా యొక్క క్రిస్టేలపై జరుగుతుంది. మైటోకాండ్రియా యొక్క క్రిస్టేలపై జరుగుతుంది. సో అనగా వాయుసహిత శ్వాసక్రియలో మొత్తం మనకు 4 రకాలైనటువంటి స్టేజెస్ కనబడుతున్నాయి. వాయుసహిత శ్వాసక్రియలో మొదటి దశ గ్లైకాలసిస్, రెండవ దశ ఆక్సిడేటివ్ డికార్బాక్సిలేషన్, మూడవ దశ క్రెబ్స్ వలయం, నాలుగవ దశ ఏమిటి ఇక్కడ? ఎలక్ట్రాన్ రవాణా. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గమనించినట్లయితే ఒక అణువు గ్లూకోజ్ రెండు అణువుల పైరువిక్ ఆమ్లంగా విచ్ఛేదనమయ్యే ప్రక్రియను ఏమంటారు? గ్లైకాలసిస్ అంటారు. గ్లైకాలసిస్ జరిగేటువంటి కణ ప్రదేశం ఏమిటంటే కణద్రవ్యం. మరి గ్లైకాలసిస్లో ఏర్పడినటువంటి రెండు అణువుల పైరువిక్ ఆమ్లం ఏమవుతుంది ఇక్కడ? వెంటనే అసిటైల్ కోఎంజైమ్ ఏగా మారుతుంది. ఈ ప్రక్రియను మనం ఆక్సిడేటివ్ డికార్బాక్సిలేషన్ అని చెప్తున్నాం. ఇది మైటోకాండ్రియా యొక్క మాత్రికలో జరుగుతుంది. ఆక్సిడేటివ్ డికార్బాక్సిలేషన్ చర్యల కారణంగా ఏర్పడిన ఉత్పన్నం అసిటైల్ కోఎంజైమ్ ఏ.
ఇది క్రెబ్స్ వలయంలోకి ప్రవేశిస్తుంది. క్రెబ్స్ వలయం జరిగేటువంటి ప్రదేశం ఏమిటంటే ఇక్కడ మైటోకాండ్రియా యొక్క మాత్రిక. ఆ వెంటనే చివరగా ఎలక్ట్రాన్ రవాణా జరుగుతుంది. ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ అనేటువంటిది మనకు మైటోకాండ్రియా క్రిస్టేలపై జరుగుతుంది. మరి వాయుసహిత శ్వాసక్రియలో అన్నిటికన్నా మొదటగా మనకి ఏ ప్రక్రియ జరుగుతుంది మనకి ఇక్కడ అంటే గ్లైకాలసిస్ జరుగుతుందని మనం ఇక్కడ చెప్పుకున్నాం. గ్లైకాలసిస్ అంటే ఏమిటి ఇక్కడ? అసలు గ్లైకాలసిస్ అనేటువంటి ప్రక్రియ మనకు దేన్ని వివరిస్తుంది చూడండి. ఇక్కడ గ్లైకాలసిస్లో గ్లైకో అనగా చక్కెర, గ్లైకో అనగా చక్కెర, అలాగనే లైసిస్ అంటే ఏమిటంటే ఇక్కడ విచిత్తి, అంటే చక్కెర విచిత్తి అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. అంటే గ్లూకోజ్ యొక్క విచ్ఛిన్నం అనేటువంటిది జరుగుతుంది. ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఒక అణువు గ్లూకోజ్ రెండు అణువుల పైరువిక్ ఆమ్లంగా ఏర్పడేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్నే మనం గ్లైకాలసిస్గా చెప్పుకున్నాం. పైరువిక్ ఆమ్లము లేదా పైరువేట్గా ఇక్కడ ఏర్పడుతుంది. మరి గ్లైకాలసిస్ ప్రక్రియలో మొత్తం మనం గమనించదగినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏమి ఉన్నాయంటే, గ్లైకాలసిస్ అనేటువంటి ప్రక్రియ మనకు వాయుసహిత శ్వాసక్రియలో జరుగుతుంది, అలాగనే అవాయు శ్వాసక్రియలో కూడా జరుగుతుంది. వాయు అవాయు శ్వాసక్రియలలో ఉమ్మడిగా జరిగే ప్రక్రియ, ఉమ్మడి ప్రక్రియ అని దేని చెప్తాం ఇక్కడ? గ్లైకాలసిస్ను చెప్తాం. మరి వాయు అవాయు శ్వాసక్రియలలో జరిగేటువంటి గ్లైకాలసిస్కు సరైనటువంటి నిర్వచనం ఏమిటి ఇక్కడ? నిర్వచనం ఏమిటి? గ్లూకోజ్ అనేటువంటిది విచ్ఛేదనము చెంది, గ్లూకోజ్ అనేటువంటిది విచ్ఛేదనము చెంది ఎన్ని అణువుల పైరువేట్లు అండి ఇక్కడ? రెండు అణువుల పైరువేట్లు ఏర్పడేటువంటి ప్రక్రియ, రెండు పైరువిక్ ఆమ్లాలు ఏర్పడడం అనేటువంటిది జరుగుతుంది. ఈ ప్రక్రియనే మనం ఏమని చెప్తున్నాం ఇక్కడ? గ్లైకాలసిస్ అంటున్నాం. అలాగనే ఈ గ్లైకాలసిస్ అనేటువంటి దానికి ఆక్సిజన్ అనేటువంటిది అవసరము లేదని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవాయు శ్వాసక్రియలలో కూడా జరుగుతుంది. ఆక్సిజన్ లేనప్పుడు కూడా గ్లైకాలసిస్ అనేటువంటి ప్రక్రియ మనకు కణంలో జరగటాన్ని మనం ఇక్కడ పరిశీలించవచ్చు. మరి ఇక్కడ ఆక్సిజన్ అవసరం లేనటువంటి గ్లైకాలసిస్ అనేటువంటి ప్రక్రియలో భాగంగా మనకి మొత్తం కూడా 4 ఏటీపీలు ఏర్పడడం జరుగుతుంది. సో గ్లైకాలసిస్లో ఏర్పడేటువంటి ఏటీపీల సంఖ్య ఎంతండి ఇక్కడ? 4 ఏటీపీలు ఏర్పడతాయి. ఈ 4 ఏటీపీలలో కూడా 2 ఏటీపీలు అనేటువంటివి వినియోగం చెందటాన్ని మనం ఇప్పుడు పరిశీలిస్తాం. సో మనం ఇక్కడ గ్లైకాలసిస్కు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల గురించి వివరించుకుంటున్నాం. 4 ఏటీపీలు ఏర్పడుతున్నాయి, 2 ఏటీపీలు అనేటువంటివి అందులో వినియోగం చెందడం అనేటువంటి జరుగుతుంది. అంటే నికర ఏటీపీల యొక్క లాభం ఎంత ఉంటుందంటే మనకి ఇక్కడ నికర ఏటీపీల యొక్క సంఖ్య ఎంత ఉంటుందంటే ఇక్కడ 2 ఏటీపీలని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్లైకాలసిస్ అనేటువంటి ప్రక్రియలో మనకు ఎక్కడే కానీ కార్బన్ డయాక్సైడ్ అనేటువంటిది విడుదల కాదు. సో వాయుసహిత శ్వాసక్రియలో మనకి సాధారణంగా కార్బన్ డయాక్సైడ్ అంత్య ఉత్పన్నంగా ఏర్పడుతుంది, నీరు అంత్య ఉత్పన్నంగా ఏర్పడుతుంది, శక్తి అనేటువంటిది ఒక ఉత్పన్నంగా ఏర్పడటాన్ని పరిశీలిస్తే ఇక్కడ గ్లైకాలసిస్ అనేటువంటి ప్రక్రియలో నీరు ఏర్పడుతుంది, శక్తి ఏర్పడుతుంది, కానీ కార్బన్ డయాక్సైడ్ అనేటువంటిది విడుదల కాదని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో అలాగని ఈ గ్లైకాలసిస్ అనేటువంటి ప్రక్రియను మనకు ఎండెన్ అనేటువంటి శాస్త్రవేత్త, మేయర్ హాఫ్ అనేటువంటి శాస్త్రవేత్త, పారనోస్ అనేటువంటి శాస్త్రవేత్తలు వివరించడం వలన ఈ యొక్క గ్లైకాలసిస్ ప్రక్రియను మనం ఏమని చెప్తామంటే ఇక్కడ EMP పదం అని చెప్తాం. ఇక్కడ ఎండెన్, మేయర్ హాఫ్, పారనాస్ యొక్క పాత్వే అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. సో వాయుసహిత శ్వాసక్రియలో మొదటగా జరిగేటువంటి గ్లైకోలసిస్ను మనం మరొక్కసారి పునఃపరిశీలన చేసినట్లయితే అది వాయు మరియు అవాయు శ్వాసక్రియలు రెండిటిలో జరుగుతుంది. గ్లూకోజ్ విచ్ఛేదనము చెంది రెండు అణువుల పైరువిక ఆమ్లం ఏర్పడటాన్ని మనం గ్లైకోలసిస్ అని చెప్తున్నాం. ఈ ప్రక్రియ జరగడానికి ఆక్సిజన్ అనేటువంటిది ఇన్వాల్వ్ అవ్వదు. ఇక్కడ మొత్తం మీద 4 ఏటీపీలు ఏర్పడుతున్నాయి, 2 ఏటీపీలు ఏమో ఖర్చు అవుతున్నాయి. నికర ఏటీపీల సంఖ్య ఎంత అంటే 2 ఉన్నాయి. అలాగనే కార్బన్ డయాక్సైడ్ ఇక్కడ విడుదల కాదు, నీరు విడుదలవుతుంది, శక్తి విడుదలవుతుంది. దీనిని మనకు వివరించినటువంటి శాస్త్రవేత్తలు ఎండెన్, మేయర్ హాఫ్, పారనాస్ కాబట్టి దీనిని మనం EMP పదం అని చెప్పుకున్నాం. మరి ఈ గ్లైకోలసిస్ ప్రక్రియలో మొత్తం 10 జీవరసాయన చర్యలు అనేటువంటివి మనం చూడవచ్చు. ఇందులో మనకు చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి రావటాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ప్రతి చర్యను కూడా ప్రభావితం చేస్తూ ఎంజైమ్లు అనేటువంటివి ఉంటాయి. ఆ ఎంజైమ్లు అనేటువంటివి చర్యను కనబరచడం వలన అంత్య ఉత్పన్నములుగా ఏమేమి ఏర్పడుతున్నాయి, అసలు ఏటీపీల యొక్క వినియోగం ఏ చర్యల మధ్య జరుగుతుంది, ఏటీపీలు ఎక్కడెక్కడ ఏర్పడుతున్నాయి, అదేవిధంగా NADH plus H ప్లస్లు ఎక్కడెక్కడ ఏర్పడుతున్నాయి అనేటువంటిది ప్రధానంగా మనం పరిశీలించవలసినటువంటి విషయాలు. మరి గ్లైకోలసిస్లో మనం ముఖ్యంగా గమనించినట్లయితే గ్లైకోలసిస్ అనేటువంటి ప్రక్రియలో పాల్గొనే అధస్థ పదార్థం ఏమిటండి ఇక్కడ గ్లూకోజ్. గ్లూకోజ్లోని కార్బన్ల సంఖ్య ఎంత ఉందమ్మా? ఇక్కడ 6 కార్బన్లు ఉన్నాయి. ఈ గ్లూకోజ్ అనేటువంటిది మనకి ఒక ఏటీపీని వినియోగించుకొని మనకి ఇక్కడ గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్గా ఏర్పడడం అనేటువంటిది జరుగుతుంది. గ్లూకోజ్ అనేటువంటిది ఏటీపీని వినియోగించుకోవడం వలన మనకి ఇక్కడ ఏం ఏర్పడుతుంది? ఇక్కడ గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ చర్యను ప్రభావితం చేస్తూ మనకిక్కడ హెక్సోకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ పనిచేస్తుంది అన్నట్లు. సో చర్యను ఇక్కడ ప్రభావితం చేసేటువంటి ఎంజైమ్ ఏమిటండి ఇక్కడ? హెక్సోకైనేజ్. చూడండి, గ్లూకోజ్ అనేటువంటిది ఒక ఏటీపీని వినియోగించుకొని హెక్సోకైనేజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ సమక్షంలో గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్గా ఇక్కడ ఏర్పడింది. ఈ గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్ అనేటువంటిది పాస్పో హెక్సో ఐసోమరేజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ సమక్షంలో ఇది కాస్త ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్గా మారుతుంది. ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్గా ఇక్కడ మారుతుంది అన్నట్లు. సో ఇక్కడ ఈ చర్యను ప్రభావితం చేసేటువంటి ఎంజైమ్ ఏమిటి ఇక్కడ? Phospho hexo isomerase. Phospho hexo isomerase అనేటువంటి ఎంజైమ్. వెంటనే చూడండి, ఇక్కడ ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్ అనేటువంటిది తిరిగి మళ్ళీ ఒక ఏటీపీని వినియోగించుకొని ఇక్కడ మనకు ఏటీపీని వినియోగించుకొని ఇక్కడ ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్గా ఏర్పడుతుంది. ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ చర్యను ప్రభావితం చేస్తూ పాస్పోఫ్రక్టోకైనేజ్ అనేటువంటిది ప్రభావితం చేస్తుంది. పాస్పోఫ్రక్టోకైనేజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ ఈ చర్యను ప్రభావితం చేయడం జరుగుతుంది. బాగా పరిశీలించండి, ఇక్కడ గ్లూకోజ్ అనేటువంటిది హెక్సోకైనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ఏటీపీని వినియోగించుకోవడం వలన గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్ ఏర్పడింది. గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్ అనేటువంటిది పాస్పో హెక్సో ఐసోమరేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్గా మార్పు చెందింది. ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్ అనేటువంటిది పాస్పో ఫ్రక్టోకైనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ఏటీపీని వినియోగించుకోవడంతో ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ ఏర్పడింది. ఈ ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ అనేటువంటిది ఆల్డోలేజ్ అనే ఒక ఎంజైమ్ సమక్షంలో ఒక అణువు G3P గాను అంటే గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ గాను, ఒక అణువు DHAP గాను ఇక్కడ మార్పు చెందుతుంది. అంటే డైహైడ్రాక్సీ అసిటోన్ ఫాస్ఫేట్గా విదలనం చెందడం అనేటువంటి జరుగుతుంది. ఆ తర్వాత ఈ G3P అనేటువంటిది DHAPగా కానీ, DHAP అనేటువంటిది G3Pగా కానీ రెండు కూడా మార్పు చెందగలిగినటువంటి యౌగికాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కానీ ఈ చర్యను మనకి ఇక్కడ ప్రభావితం చేస్తూ ఏం కనబడుతుంది ఇక్కడ అంటే ట్రయోజ్ పాస్పో ఐసోమరేజ్ అనే ఎంజైమ్ ఈ చర్యను ఇక్కడ ప్రభావితం చేస్తుంది. ట్రయోజ్ పాస్పో ఐసోమరేజ్ అనేటువంటి ఎంజైమ్ ఈ చర్యను ప్రభావితం చేసింది. ఆ తరువాత జరిగేటువంటి గ్లైకాలసిస్ చర్యలు G3P నుండి ఇక్కడ మొదలవుతాయి. ఈ గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ అనేటువంటిది మనకు G3P dehydrogenase అనే ఎంజైమ్ సమక్షంలో G3P dehydrogenase అనేటువంటి ఒక ఎంజైమ్ సమక్షంలో 3 గ్లైకాలసిస్లో ఈ G3P ఏర్పడిన తరువాత DHAPలు ఏర్పడిన తరువాతి చర్యలలో G3P పాల్గొంటుంది. ఈ గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ అనేటువంటిది G3P dehydrogenase అనేటువంటి ఒక ఎంజైమ్ సమక్షంలో G3P dehydrogenase అనే ఎంజైమ్ సమక్షంలో మనకిక్కడ 1,3 బిస్ పాస్పో గ్లిజరిక్ ఆమ్లంగా మారిపోతుంది. 1,3 బిస్ పాస్పో గ్లిజరిక్ ఆమ్లం. ఈ చర్యలో భాగంగా మనకిక్కడ NADH plus H plus ఏర్పడటాన్ని గమనించవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ గ్లైకాలసిస్లో గ్లూకోజ్ నుండి గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ ఏర్పడేంత వరకు చర్యలు ఒకసారి కణద్రవ్యంలో జరిగితే తరువాతివన్నీ కూడా రెండు మార్లు ఇక్కడ జరుగుతుంటాయి. కాబట్టి ఇక్కడ రెండు మార్లు జరిగేటువంటి విధానాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. 1,3 బిస్ పాస్పో గ్లిజరిక్ ఆమ్లం అనేటువంటిది మనకి పాస్పో గ్లిజరో కైనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో పాస్పో గ్లిజరో కైనేజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ సమక్షంలో పాస్పోగ్లిజరో కైనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో 3PGAగా మారిపోతుంది. 3PGA. ఈ చర్యలో మనకు ATP ఏర్పడటాన్ని ఇక్కడ గమనించవచ్చు. ATP ఏర్పడుతుంది. అలాగనే 3 పాస్పోగ్లిజరిక్ ఆమ్లం అనేటువంటిది పాస్పోగ్లిజరో మ్యూటేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో మ్యూటేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో దేనిగా మారుతుందంటే ఇక్కడ 2PGAగా మారుతుంది. 2 పాస్పోగ్లిజరిక్ ఆమ్లంగా ఇక్కడ మార్పు చెందుతుంది. ఈ 2 పాస్పోగ్లిజరిక్ ఆమ్లం అనేటువంటిది వెంటనే ఇక్కడ నీటి అణువును కోల్పోవడం వలన ఇనోలేజ్ అనే ఒక ఎంజైమ్ సమక్షంలో పాస్పోయినాల్ పైరువిక్ యాసిడ్గా మార్పు చెందుతుంది. పాస్పోయినాల్ పైరువిక్ ఆమ్లం ఇక్కడ ఏర్పడుతుంది. అలాగనే పాస్పోయినాల్ పైరువిక్ ఆమ్లం అనేటువంటిది పైరువిక్ కైనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో, పైరువిక్ కైనేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో మనకి 2 పైరువిక్ ఆమ్లాలుగా మార్పు చెందడంతో పైరువిక్ ఆమ్లం ఏర్పడడం వలన గ్లైకాలసిస్ పూర్తి కావడం అనేటువంటిది జరుగుతుంది. సో ఒక అణువు గ్లూకోజ్ 2 అణువుల పైరువిక్ ఆమ్లంగా ఏర్పడినటువంటి గ్లైకాలసిస్ ప్రక్రియలో మొదటి చర్య ఉత్పన్నం గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్, రెండవ చర్య ఉత్పన్నం ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్, మూడవ చర్య ఉత్పన్నం ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్, నాలుగవ చర్య ఉత్పన్నాలు గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ అండ్ DHAP, ఐదవ చర్యలో వీటి యొక్క మార్పు, ఆరవ చర్య ఉత్పన్నం 1,3 బిస్ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం, ఏడవ చర్య ఉత్పన్నం 3 పాస్పోగ్లిజరిక్ ఆమ్లం, ఎనిమిదవ చర్య ఉత్పన్నం 2 పాస్పోగ్లిజరేట్ లేదా గ్లిజరిక్ ఆమ్లం, 2 పాస్పోగ్లిజరిక్ ఆమ్లం తొమ్మిదవ చర్య నుండి పాస్పోయినాల్ పైరువిక్ ఆమ్లం, పదవ చర్య మనకి పైరువిక్ ఆమ్లం, 2 అణువుల పైరువిక్ ఆమ్లం ఏర్పడింది. అంటే ఒక అణువు గ్లూకోజ్ విచ్ఛేదనం చెందింది, 2 అణువుల పైరువిక్ ఆమ్లం ఏర్పడింది. ప్రతి పైరువిక్ ఆమ్లంలోని కార్బన్ల సంఖ్య ఎంత అండి ఇక్కడ 3C. అప్పుడు 2 పైరువిక్ ఆమ్లంలోని కార్బన్ల సంఖ్య ఎంతమ్మా మనకి 6Cగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. బాగా గుర్తుంచుకోండి, గ్లూకోజ్ అధస్థ పదార్థంగా పాల్గొనేటువంటి ప్రక్రియ ఏమిటి ఇక్కడ అంటే శ్వాసక్రియలో గ్లైకాలసిస్. గ్లైకాలసిస్ యొక్క అధస్థ పదార్థం ఏమిటి? గ్లూకోజ్. గ్లైకాలసిస్ యొక్క అంత్య ఉత్పన్నం ఏమిటి? పైరువిక్ ఆమ్లం. గ్లైకాలసిస్లో మొత్తం ఎన్ని జీవరసాయన చర్యలు జరుగుతున్నాయి? 10 చర్యలు జరుగుతున్నాయి. ఈ 10 చర్యలను ప్రభావితం చేస్తూ వివిధ రకాలైనటువంటి ఎంజైమ్ల పేర్లను కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అంటే గ్లైకాలసిస్ మొత్తం మీద గమనించినట్లయితే 2 NADH plus H ప్లస్లు ఏర్పడతాయి. 2 NADH plus H ప్లస్లు ఇక్కడ ఫామ్ కావడం జరుగుతుంది. అలాగనే 4 ATPలు ఇక్కడ ఏర్పడుతున్నాయి. బాగా గమనించండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మనకి ఇక్కడ ATP ఏర్పడుతుంది. అంటే ఇవి 2 మార్లు జరుగుతున్నాయి కాబట్టి మొత్తం మీద 4 ATP form అవుతాయి. మనకు 2 ఏటీపీలు మనకు ఆల్రెడీ ఖర్చు కావటానికి గమనించాము. ఇక్కడ 2 ఏటీపీలు ఖర్చు అయితే మనకి నికర ఏటీపీల సంఖ్య ఎంత అండి? ఇక్కడ 2 ఏటీపీలు అని చెప్పుకోవచ్చు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతుంటాడు, గ్లైకాలసిస్లో మొత్తం ఏర్పడేటువంటి ఏటీపీల సంఖ్య అప్పుడు 4, గ్లైకాలసిస్లో వినియోగం చెందేటువంటి ఏటీపీల సంఖ్య అప్పుడు 2, గ్లైకాలసిస్లో నికర ఏటీపీల సంఖ్య ఎంత అప్పుడు 2, గ్లైకాలసిస్ ద్వారా అందేటువంటి NADH plus H ప్లస్ల సంఖ్య ఎంత అంటే అప్పుడు కూడా 2 అని చెప్పుకోవచ్చు.